నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. ధనస్సు రాశి అక్టోబర్ మాస ఫలితాలు విత్ నవగ్రహం అండ్ సారీ నవరాత్రి అండ్ గ్రహణం ఎఫెక్ట్స్. సో మనము చూసుకుంటే ఈసారి ధనస్సు రాశికి పదో ఇంట్లో గ్రహణం జరుగుతుంది, four ten axis. So career is very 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 important. Career విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మనం ఎంత జెంటిల్గా ఉంటామో, ఎంత వినమ్రంగా, ఎంత సాఫ్ట్గా ఉంటామో మన కెరియర్లో మనకు అంత పేరు వస్తుంది. పేరు వస్తేనే డబ్బు వస్తుంది. పేరు పోయిందంటే డబ్బు కాదు, జీవితమే పోతుంది. సో గుర్తుపెట్టుకోవాలి, పేరు ప్రఖ్యాతి చాలా ఇంపార్టెంట్, ఫోకస్ చేసుకోవాలి. మీరు అక్టోబర్ రెండు నుంచి ఒక నలభై ఎనిమిది రోజు వరకు మీరు చాలా వినయంగా ఉండాలి, చాలా ప్రేమగా మాట్లాడాలి. మెయిన్ ప్రేమ ఉండాలి మనిషి పట్ల. పది మందికి అన్నం పెట్టండి, పది మందితో ప్రేమగా మాట్లాడండి, పేరు ప్రఖ్యాతి వస్తుంది. పేరు వస్తే డబ్బు వస్తుంది. మీ ఆఫీస్లో మీకు మంచి పేరు వస్తే మీకే ప్రమోషన్ వస్తుంది. మీ వ్యాపారంలో మీకు పేరు వస్తే ఆర్డర్లు వస్తాయి. స్కూల్లో కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడితే టీచర్స్ మెప్పు పొందుతారు. సో గుర్తుపెట్టుకోండి, పేరు ప్రఖ్యాతి related to your behaviour. And ఇంట్లో మన పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళ వల్ల కూడా మీరు చాలా డెవలప్ అవుతారు. మన ఇంట్లో వాళ్ళతో కూడా మనం మాట్లాడుతూ ఉండాలి. ప్రతి మనిషి అడ్వైస్ తీసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకునే ముందు పది మంది అడ్వైస్ తీసుకోవాలి అంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈసారి మీరు ధనస్సు రాశి వాళ్ళు మీ ఇంట్లో ఉన్న మనుషులు, వాళ్ళ భార్య, చెల్లి, అక్క, తమ్ముడు, కొడుకు, వీళ్ళ అడ్వైస్ కూడా తీసుకోండి. అప్పుడప్పుడు మనకు మైండ్ పనిచేయదు. అలాంటప్పుడు అందరూ అడ్వైస్ తీసుకోలేరు. వీడు ఎక్కువ వాడు తక్కువ అని ఎప్పుడు అనుకోకూడదు ధనస్సు రాశి వాళ్ళు. సో బేసిక్గా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ధనస్సు రాశి వాళ్ళకి చెప్పాలంటే, నేను ఈసారి ఎనిమిదో ఇంట్లో కుజుడు అస్తమిస్తున్నాడు కాబట్టి మీరు కొంచెం ఆ కోపం అనేది కొంచెం తగ్గించుకోండి. కోపం అనేది బాగా వస్తుంది, విపరీతంగా వస్తుంది, కట్టెలు తెంచి కోపం వస్తుంది. సో అది మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎవరో మీ ఎవరో మనిషి మీద కోప్పడి వాడు మళ్ళీ మన మీద అటాక్ చేయడం ఎందుకు? కోపం తెచ్చుకోవద్దు, కోపం కంట్రోల్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్, మళ్ళీ మళ్ళీ చెప్పను, గుర్తుపెట్టుకోండి. తర్వాత పదకొండో ఇంట్లో సూర్యుడు, పన్నెండో ఇంట్లో శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మీ బాస్ ఉంటారు కదా ఆఫీస్లో, ఇమ్మీడియట్ బాస్, లేకపోతే మీ వ్యాపారంలో మీకు పై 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 పైన ఒక మనిషి ఉంటాడు. సో వాళ్ళందరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఈసారి గవర్నమెంట్కి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. మీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. గవర్నమెంట్ చెప్పింది వినాలి, గవర్నమెంట్ చెప్పింది పాటించాలి. మీరు ఇష్టం వచ్చినట్టు తిరిగి గవర్నమెంట్ కనబడకుండా ఉంటే గవర్నమెంట్ ఊరుకోదు, సమాధానం చెప్తుంది. తర్వాత మీ ఇష్టరాజ్యం చేయొద్దు బేసిక్గా. తర్వాత ఈ మానెస్ట్రీస్కి, ఐసోలేషన్కి బాగా ఇష్టపడతారు. గుళ్ళకి వెళ్తారు, మానెస్ట్రీస్కి వెళ్తారు, మెడిటేషన్ చేస్తారు, దైవానికి సంబంధించిన పుస్తకాలు చదువుతారు, మోక్షం గురించి ఆలోచిస్తారు, ప్రేమ గురించి ఆలోచిస్తారు, దేవుడి గురించి. సో ఇలాంటి డిస్కషన్, ఇలాంటి టాపిక్స్ విపరీతంగా వస్తాయి. అసలు జీవితం అంటే ఏంటి అదంతా అర్థం చేసుకొని మనము మన మానసికంగా డెవలప్ అవ్వాలి, మానసికంగా గ్రో అవ్వాలి. సో అది గుర్తుపెట్టుకోవాలి. పేరు ప్రఖ్యాతి ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, జాబ్ ఉంటుంది, కెరియర్ ఉంటుంది, కోపం ఉంటుంది, పరాక్రమం ఉంటుంది, డబ్బు ఉంటుంది. కానీ what is life at the end అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి, ఆలోచిస్తాము కూడా ఈ మాసంలో. సో ధనుసు రాశి వాళ్ళు మనము గ్రహణం ఎఫెక్ట్ చెప్పాము, వార ఫలితాలు కూడా చెప్పాము, అంతా బాగానే ఉంటుంది. కోపం ఒకటే కంట్రోల్లో పెట్టుకోండి, మిగతా అన్నీ సర్దుకుంటాయి. తర్వాత నవరాత్రుల గురించి మాట్లాడితే నవరాత్రుల్లో వీరు కూష్మాండ అమ్మవారిని పూజించాలి. అరటి పండు నైవేద్యంగా ఇవ్వాలి, అరటి పండు పంచి పెట్టాలి, ప్రేమతో పంచిపెట్టాలి. నేనేదో ఇస్తున్నానని కాదు, వాడి కడుపు నిండితే, వాడు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. కూష్మాండ నమో నమః అని ఆరాధన చేయండి. కూష్మాండ అమ్మవారిని నమ్మండి. కూష్మాండ అమ్మవారు అంటే గురుస్వరూపం. అమ్మవారు ఒకసారి తలుచుకుంటే వెల్త్ అండ్ చైల్డ్ చాలా ఈజీగా ఇచ్చేస్తారు. ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో వాళ్ళు కూష్మాండ అమ్మవారిని ఆరాధించండి. ఐవీఎఫ్ అనేది ట్రై చేస్తారు, ఇది ట్రై చేస్తారు, అది ట్రై చేస్తారు. ఫైవ్ పర్సెంటే సక్సెస్ రేటు బయట ఆర్టిఫిషియల్గా. న్యాచురల్గా అమ్మవారే ఇవ్వగలుగుతారు సంతానం అనేది, చైల్డ్ చైల్డ్ బర్త్. దానికి మోస్ట్ ఇంపార్టెంట్ కూష్మాండ అమ్మవారు. కూష్మాండ అమ్మవారిని కనుక మీరు ఆరాధన చేసుకొని ఆమె మెప్పు పొందితే మీకు పిల్లలు పుడతారు. చాలామంది వందల వేలల్లో ఉన్నారు, పిల్లలు పుట్టడం లేదు. వాళ్ళందరికీ ఆరాధ్య దైవం కూష్మాండ అమ్మవారు. కూష్మాండ అమ్మవారిని పూజించండి. గుమ్మడికాయ, పంప్కిన్ పంప్కిన్ కూడా నైవేద్యంగా ఇవ్వండి. కూష్మాండ అంటే గుమ్మడికాయ. సో ఆ గుమ్మడికాయ అనేది మీరు నైవేద్యంగా ఇవ్వాలి. చాలా important, most important, very important. పూర్వజన్మలో చేసే కొన్ని పాపకర్మల వల్ల పిల్లలు పుట్టరు. సో ఈసారి ఈరోజు మీరు యూస్ చేసుకోవండి. నాలుగవ రోజు నవరాత్రుల్లో కూష్మాండ అమ్మవారి రోజు. ఆ రోజు మీరు అమ్మవారి ఆరాధన చేస్తే, అమ్మవారికి గుమ్మడికాయ నైవేద్యంగా ఇస్తే చాలా బాగుంటుంది, డబ్బు కూడా వస్తుంది. కూష్మాండ అమ్మవారు అంటే గురు స్వరూపమే. గురు స్వరూపం అమ్మవారు ఏమైనా ఇవ్వగలుగుతారు. She can give anything and everything. So బేసిక్గా నవరాత్రుల రోజు, నవరాత్రుల్లో నాలుగవ రోజు కూష్మాండ అమ్మవారిని నేను చెప్పినట్టు ధనస్సు రాశి వారు కాదు, ప్రతి ఒక్కరు పూజించాలి, మిస్ అవ్వకూడదు. నాలుగవ రోజు అండ్ తొమ్మిదవ రోజు ఎవ్వరు మిస్ అవ్వకూడదు. ప్రతి అమ్మవారు ఇంపార్టెంట్, కానీ నాలుగవ రోజు కూష్మాండ అమ్మవారిని ప్రతి మనిషి పూజించాలి. ఎట్టి పరిస్థితి, ఎట్ ఎనీ కాస్ట్, అన్ని పనులు వదిలేయండి, ఆరాధించండి. ఒక్క ఐదు నిమిషాలైనా ఆరాధించండి. కూష్మాండ నమో నమః, శ్రీమాత్రే నమః. కూష్మాండ అమ్మవారు గురుశక్తి ఉంది. గురుశక్తి ఏ మనిషికైతే ఉంటుందో ఆ మనిషిని ఎవ్వరూ ఆపలేరు. It is highly impossible to to stop Kushmanda అమ్మవారు. She controls the whole universe. So నేను చెప్పినట్టు అరటిపండు నైవేద్యంగా ఇవ్వండి, అరటిపండు దానంగా ఇవ్వండి. గురు చరిత్ర చదవండి, ఒక నాలుగైదు పేజీలైనా చదవండి ఆ రోజు. బిహేవియర్లో ఏమైనా ఫాల్ట్స్ ఉంటే కరెక్ట్ చేసుకోండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, వేరే వాళ్ళ మీద అరవడం, నోటికి వచ్చింది మాట్లాడడం, ఇష్టం వచ్చింది మాట్లాడడం కాకుండా అందరికీ సఖ్యంగా ఉండేటట్టు మాట్లాడాలి. అలా మాట్లాడగలిగితేనే గురుబలం బాగా పెరుగుతుంది. ఆరాధించడం ఒకటే కాదు, బిహేవియర్, ప్రవర్తన కూడా మారాలి. ఎంత సాఫ్ట్గా ఎంత ప్రేమగా మాట్లాడితే గురుబలం అంత పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది. అదృష్టం బాగుంటే అన్నీ బాగుంటాయి. కష్టం లేకపోయినా, టాలెంట్ లేకపోయినా, చదువు లేకపోయినా అదృష్టం ఉంటే జీవితం బాగా ముందు కొనసాగుతుంది. అదృష్టం ఏం లేదు, సత్ప్రవర్తన. Good behaviour is very important. Good behaviour is is everything. Good behaviour is more important compare to hard work, talent and any other thing, any business, any job. Good behaviour is very important. So thank you అండి, thank you so much. ఇవి ధనస్సు రాశి మాస ఫలితాలు ఫర్ అక్టోబర్. Thank you అండి. శ్రీమాత్రే నమః.